నమస్తే, TV2 Telangana వార్తలకి స్వాగతం. కర్మన్ ఘాట్ పోచమ్మ ఆలయంలో ఈ రోజు గురువారం దత్తాసాయి సత్సంగం ఆధ్వర్యంలో శ్రీరామనవమి నవరాత్రుల సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత 13 సంవత్సరాలుగా ప్రతి గురువారం భజనతో పాటు ఒక సామాజిక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు భజన బృందం మెంబర్ చకిలం హరిత గారు తెలిపారు. మాధవ సేవతో పాటు అనేక సామాజిక సేవలు, అనాథ పిల్లలకు పుస్తకాలు పంపిణీ, అనాథ ఆడపిల్లల వివాహానికి సహాయం, చలికాలంలో అనాథలకు దుప్పట్లు ఇవ్వడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దత్తాసాయి సన్నిధానం సభ్యులు హరిత, సుజాత, మాధవి, విజయ, నాగమణి, విపుల, ప్రమీల, మాధవి, సుజాత, మనోరమ, సరస్వతి, శ్రీలత, విజయ, శ్యామల, అనిత, ఇందర, అనురాధ, జ్యోతి, వరలక్ష్మి గారు పాల్గొన్నారు.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇలా? ఎన్ని రోజుల పాటు చేస్తారు ఇలా? ఇవాళ ఒక రోజేనా? ఓకే. అంటే వీటికి డబ్బులు అవన్నీ ఎలా సమకూరుస్తున్నారు? Very good, very good, very good. So social service చేస్తున్నారు. Excellent, excellent.
మీ పేరు?
మోహన్ అండి.
అదే గిరాకీ ఉందంట.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం గురు దత్త జై గురు దత్త, ఓం గురు దత్త జై గురు దత్త.